తెలంగాణలో 10 ఏళ్లు పాలించి అధికార దర్పంతో వ్యవహరించిన KCR కు ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. అయ్యో KCR కి వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదని కోరుకుంటున్నారు కొందరు KCR విధేయ నేతలు. మొన్నటిదాకా BRS ఎమ్మెల్యేలంతా చాప చుట్టేస్తున్నారు. Congress లో చేరిపోతున్నారన్న వార్తలతో KCR బెంబేలెత్తిపోయారు. ఇప్పుడు ఆ పార్టీ ఎమ్మెల్సీలు గాంధీ భవన్ కు క్యూ కడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. Congress ను దింపేస్తాం, లేపేస్తాం, రేవంత్ రెడ్డి ఎవడు బచ్చా అంటూ మొన్నటిదాకా డాంబికాలు పోయిన KCR, కేటీఆర్ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలతో నోరు తెరవట్లేదు. మొన్నే మధ్య ఎమ్మెల్యేలను పిలిచి బతిమలాడుకున్నారు KCR. కానీ వాళ్లల్లో ఎంతమంది BRS లో ఉంటారో తెలియదు. వాళ్లు మనోళ్లు, పార్టీ మారరు అనుకుంటూనే పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్, యాదయ్య Congress లో చేరి KCR కు షాక్ ఇచ్చారు. శాసనసభతో పాటు మండలిలో BRS ఎల్పీలను విలీనం చేయాలని Congress దూకుడుగా వెళ్తోంది. దాంతో రేవంత్ స్పీడ్ను KCR అందుకోలేకపోతున్నారు. అటు కేటీఆర్ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ట్విట్టర్కే పరిమితమయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర ఓటమితో కేటీఆర్ కాడి వదిలేశారు. 25 మంది దాకా BRS ఎమ్మెల్యేలు Congress లో చేరడానికి రెడీగా ఉన్నారని అంటున్నారు. వీళ్లతో పాటు కనీసం 10 మంది ఎమ్మెల్సీలు కూడా KCR కు హ్యాండ్ ఇస్తారట. చేతులు కాలాకన్నట్లుగా ఆలస్యంగానైనా KCR ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఫామ్ హౌస్ కి పిలిపించుకుని మాట్లాడుతున్నారు. కానీ డైరెక్ట్గా నువ్వు పార్టీ మారతావా అని అడగలేని పరిస్థితి. అడిగితే ఓ బాధ, అడగకపోతే ఇంకో బాధ అన్నట్లుంది మాజీ సీఎం పరిస్థితి. ఇంకో 4 రోజులు పోతే మంత్రులు చెప్పినట్లు ఆ ఐదుగురే BRS లో మిగులుతారేమోనన్న భయం కార్యకర్తల్లో వెంటాడుతోంది.